హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మరి ఒక చక్కని వీడియోతో మనం ఈరోజు మన ప్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు అగ్గి రాముడు అనే ఒక చక్కని పాత సినిమా కథను సంక్షిప్తంగా మీకు అందించాలనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాట మిత్రులారా, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. అందరినీ కట్టిపడేసే కథలతో, గుండెల్లో మిగిలే పాత్రలతో మన తెలుగు సినిమాకి సువర్ణయుగం అనే గుర్తింపు తెచ్చిన అద్భుత చిత్రాల్లో ఒకటి అగ్గి రాముడు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది మన సంస్కృతి, మన విలువలు, మన హీరోల అజరామరమైన తెరపై అడుగుజాడలు. అందుకే కాసేపు మన హృదయాన్ని వెనక కాలంలోకి తీసుకెళ్ళి పంతొమ్మిది వందల యాభై నాలుగులో వెలుగులోకి వచ్చిన ఆ మణి గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈరోజు మన వీడియోలో సినిమా అగ్గి రాముడు పంతొమ్మిది వందల యాభై నాలుగు పరిచయం. తెలుగు తెరపై శక్తి, న్యాయం, ధైర్యం, ప్రేమ అనే నాలుగు మూల స్తంభాలను ఒకే వేదికపై నిలిపిన చిత్రం ఇది. దర్శకుడు ఎస్ ఎం శ్రీరాములు నాయుడు గారు నిర్మించి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నందమూరి తారక రామారావు గారు ధైర్యవంతుడైన రాముడుగాను, భానుమతి రామకృష్ణ గారు తన గానంతోనూ నటనతో మనసులను గెలిచే కథానాయికగా అలరించారు. ఇంకా విశేషం ఏమిటంటే ఇదే సినిమా తమిళంలో కూడా తీశారు. ఈ రెండు ఒకేసారి తీశారు. అక్కడ ఎంజీఆర్ హీరోగా నటిస్తే భానుమతి గారు రెండు భాషల్లోనూ కథానాయికగా నిలిచారు. అగ్గి రాముడు కేవలం ఒక యాక్షన్ సినిమా మాత్రమే కాదు, ఇది సామాజిక అన్యాయానికి ఎదురు నిలిచే ధైర్యవంతుడి కథ. దీనిలోని సంగీతాన్ని ఎస్ఎం సుబ్బయ్య నాయుడు గారి స్వర రచన మరింత శక్తివంతం చేస్తుంది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయాలు. ఈ కథలో ప్రధానంగా మూడు రూపాలలో కనిపించిన అగ్గి రాముడు అబ్దుల్ రెహమాన్ కుమార్ పాత్రలో నటించిన ఎన్టీ రామారావు గారు అద్భుతమైన వైవిధ్యాన్ని చూపించారు. అగ్గి రాముడు ఒక జంగిల్ దొంగలా కనిపించినా అతడి మనసులో సత్యానికి, న్యాయానికి కట్టుబాటు ఉంటుంది. అదే సమయంలో అబ్దుల్ రెహమాన్ వేషంలో సమాజంలో కలిసిపోతూ నిజాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తాడు. చివరికి కుమార్గా అతడి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. ఈ మూడు రూపాలలోని భావోద్వేగం, ధైర్యం, దయ, కోపం అన్నీ కలిపి ఈ పాత్రకు ప్రత్యేకమైన ప్రాణం పోశాయి.
భానుమతి రామకృష్ణ గారు పోషించిన శారద పాత్ర ఒక సాహసోపేతమైన ధర్మనిష్ట గల స్త్రీ పాత్ర. శారద కేవలం కథలోని నాయిక మాత్రమే కాదు, అగ్గిరాముడు వ్యక్తిత్వానికి అద్దం పట్టే శక్తివంతమైన పాత్ర. ఆమెలోని ధైర్యం, ప్రేమ, కుటుంబానికి అంకితభావం ఇవన్నీ ప్రేక్షకుల హృదయాలను తాకుతాయి. ఆమె అగ్గిరాముడి జీవితంలోకి వెలుగును తెచ్చే వ్యక్తి. రేలంగి గారు పోషించిన head constable four four one పాత్ర ఒక హాస్యరస ప్రధాన ఆకర్షణ. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి తన అజాగ్రత్త, చమత్కారపు ప్రవర్తన వల్ల ప్రేక్షకులను నవ్వించడమే కాకుండా కథలో ఉత్కంఠ మధ్యలో ఒక హాయిని కలిగిస్తాడు. అతడి భయపెట్టే ధైర్యం, చిన్న చిన్న తప్పులు అన్నీ కలిసి వినోదాన్ని పంచుతాయి. ఆర్ నాగేశ్వరరావు గారు పోషించిన కాటూరి కాలయ్య పాత్ర ప్రతినాయకత్వానికి ప్రతీక. లోభం, క్రూరత్వం, అధికార దుర్వినియోగం అన్నీ కలిపి ఈ పాత్ర ద్వారా బయటపడతాయి. కాలయ్య కేవలం వ్యక్తిగత దురాశలకే కాకుండా సమాజంలో ఉన్న అవినీతి, అన్యాయానికి ప్రతీకగా నిలుస్తాడు. ముక్కామల గారు పోషించిన సబ్ ఇన్స్పెక్టర్ పాత్ర న్యాయాన్ని కాపాడే వ్యక్తి. అతని వ్యక్తిత్వం క్రమశిక్షణతో కూడి విధి పట్ల నిబద్ధతతో ఉంటుంది. కథలో అతడి పాత్ర అగ్గిరాముడు మార్గాన్ని ఒక దశలో అడ్డుకుంటున్నట్లు కనిపించినా చివరికి నిజాన్ని అర్థం చేసుకుని న్యాయం వైపు నిలుస్తుంది. మహంకాళి వెంకయ్య పోషించిన మంగళంపల్లి జమీందార్ పాత్ర జమీందారీ వ్యవస్థలోని ఆడంబరాలు, ప్రాబల్యాన్ని ప్రతిబింబిస్తుంది. అతడి సంపద, అధికారం ఒకవైపు అహంకారాన్ని తెస్తే, మరోవైపు అతడి వ్యక్తిత్వంలో ఉన్న బలహీనతలు కథకు మలుపులు ఇస్తాయి. శ్రీరామ్ పోషించిన వీర్రాజు పాత్ర ఒక విధంగా అగ్గిరాముడి సహాయకుడిగా కథలో స్నేహం, నిబద్ధతను చాటే వ్యక్తిగా నిలుస్తాడు. అతని విశ్వాసం, నిబద్ధత అగ్గిరాముడి ధైర్యానికి బలం కలిగిస్తాయి. డి బాలసుబ్రహ్మణ్యం పోషించిన సోమనాథం పాత్ర లోపలికి బలహీనంగా కనిపించిన సందర్భానుసారం ఒక కీలక నిర్ణయం తీసుకొని కథలోకి ప్రభావం చూపుతుంది. ఋష్యాంద్రమణి పోషించిన కామాక్షమ్మ ఒక తల్లిగా త్యాగానికి ప్రతీక. ఆమె పాత్రలో తల్లితనం, దయ, స్నేహపూర్వకత అన్నీ ఒకే చోట కలిసి కథలో భావోద్వేగానికి బలం ఇస్తాయి. సురభి బాలసరస్వతి పోషించిన జానకి, సంధ్య గారు పోషించిన పార్వతి వంటి పాత్రలు కథకు స్త్రీల ఆవేదన, కుటుంబ బంధాలు, త్యాగం అనే అంశాలను ప్రతిబింబిస్తాయి. వీరి పాత్రలు చిన్నవిగా ఉన్న ప్రధాన కథానాయకుల ప్రయాణంలో మలుపులు తెచ్చే విధంగా రూపుదిద్దుకున్నాయి.
అగ్గిరాముడు సినిమా పంతొమ్మిది వందల యాభై నాలుగులో విడుదలైనప్పుడు తెలుగు సినిమాకు ఒక వినూత్న మలుపు ఇచ్చింది. ఈ చిత్రంలో మూడు వేర్వేరు పాత్రలను అగ్గిరాముడు, అబ్దుల్ రెహమాన్, కుమార్ ఒకే సమయంలో పోషించి చూపిన ఎన్టీ రామారావు గారి ప్రతిభ ఆ కాలంలో ప్రేక్షకులని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది ఆయన కెరీర్లో అత్యంత సవాళ్లతో కూడిన ద్విపాత్ర అభినయం కాకుండా త్రిపాత్ర అభినయం. తెలుగు సినిమా చరిత్రలో ఇంత బలంగా మూడు వేర్వేరు వ్యక్తిత్వాలు ఒకే నటుడు చేసి పెద్ద విజయం సాధించడం అరుదైన ఘట్టం. అవార్డులు మరియు గుర్తింపులు. పంతొమ్మిది వందల యాభైల కాలంలో తెలుగు సినిమాలకు జాతీయ స్థాయి అవార్డులు ఎక్కువగా లభించేవి కావు. కానీ అగ్గిరాముడు మాత్రం రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందింది. దాని కథాబలం, సాంకేతిక నైపుణ్యం, నటీనటుల ప్రదర్శనలకు విస్తృత ప్రశంసలు వచ్చాయి. మద్రాస్ ప్రెస్, ఆంధ్ర పత్రిక, ఈనాడు మొదలైన సమయానికి ఉన్న పత్రికలు ఈ సినిమాను ఎన్టీఆర్ యాక్టింగ్ బ్రిలియన్స్ను వర్ణించాయి. భానుమతి గారి శారదా పాత్రకు కూడా అసాధారణ ప్రశంసలు వచ్చాయి. వెనుక కథలు మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. త్రిపాత్ర అభినయం సవాలు. మొదట్లో దర్శకుడు త్రిపాత్ర అభినయం చేయడం కష్టమని అనుకున్నారు. కానీ ఎన్టీఆర్ గారి శక్తివంతమైన నటన చూసి ఆ ఆలోచన మార్చుకుని దానిలో పూర్తి స్థాయిలో వెళ్ళారు. ప్రతి పాత్రకు వేరు మేకప్, వేరే శైలి, వేరే మాట తీరు ఉండేలా ప్రయత్నం చేశారు. భానుమతి గారి సంగీత సహకారం. భానుమతి గారు కేవలం హీరోయిన్గానే కాకుండా సంగీతంపై కూడా తన అభిప్రాయాలు చెప్పేవారు. కొన్ని సన్నివేశాల్లో పాటలలోని భావ ప్రకటన కోసం ఆమె సూచనలు స్వీకరించారు. రేలంగి గారు ఎన్టీఆర్ గారి కామెడీ సన్నివేశాలు ఎంతో ప్రాముఖ్యతను పొందాయి. సీరియస్ కథలోనూ రేలంగి గారు చేసిన పాత్ర ప్రేక్షకులకు హాస్యం పంచింది. ఆ పాత్ర వల్లే కథలోని టెన్షన్ను సడలించే అవకాశం ఆ పాత్ర వల్లే కథలోని టెన్షన్ను సడలించే అవకాశం కలిగింది. ముక్కామల గారి కఠినమైన పోలీస్ పాత్ర. అప్పుడు ముక్కామల గారు విలన్ పాత్రలతో ఎక్కువగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ ఆయన చేసిన సబ్ ఇన్స్పెక్టర్ పాత్ర నిజాయితీ, కఠినంతో కూడిన పోలీసుగా విభిన్న శైలి చూపించింది. ఈ చిత్రానికి సంబంధించిన అరుదైన కొన్ని సంఘటనలు. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఎన్టీఆర్ గారు మూడు పాత్రలకి మేకప్ మార్చుకోవడం వల్ల ఒకే రోజు పది నుండి పన్నెండు గంటలు సెట్లో గడపాల్సి వచ్చేది. చాలాసార్లు ఆయన ఒక పాత్ర నుండి మరొక దానికి మార్చుకోవడానికి రెండు గంటలు పడేది. అబ్దుల్ రెహమాన్ పాత్ర కోసం ప్రత్యేకంగా ఉస్మానియా యాక్సెంట్ నేర్చుకున్నారు.
అది ప్రేక్షకులకు నిజమైన ముస్లిం పాత్రలా అనిపించేలా చేసింది. అగ్గిరాముడు అనే పేరు ఆ కాలంలో చాలా బాలురు యువకులకు బిరుదుగా ఉపయోగించబడింది. అంటే సినిమా ప్రభావం సమాజంపై నేరుగా పడిందన్నమాట. విశేషాలు. ఈ సినిమా ఎన్టీఆర్ గారిని ఒక మాస్ హీరో ప్లస్ వెర్సటైల్ యాక్టర్గా గుర్తింపు ఇచ్చింది. భానుమతి గారు పోషించిన శారదా పాత్రలోని గౌరవం, ఆత్మగౌరవం, కుటుంబ బలం ఆ కాలం మహిళలకు ఆదర్శంగా నిలిచింది. అగ్గిరాముడు హిట్ అయిన తరువాత తెలుగు సినిమాలలో త్రిపాత్ర అభినయం, ద్విపాత్ర అభినయం ఒక ట్రెండ్గా మారింది. ప్రత్యేక గుర్తింపు. ఈ సినిమా రీమేక్ కాకపోయినా దాని కథా నిర్మాణంను తర్వాత చాలా సినిమాలు ఫాలో అయ్యాయి. ముఖ్యంగా ఒకే హీరోకు మూడు వేర్వేరు వేషధారణలు, మూడు వేర్వేరు కోణాల్లోని వ్యక్తిత్వాల్ని చూపించడం తర్వాతి దర్శకులకు ఒక పాఠంలా మారింది. ఈ కథ సంక్షిప్తంగా మీకోసం అందిస్తున్నాం. సినిమా ఆరంభం విజయపూర్లో జరుగుతుంది. అక్కడ ధనవంతుడు సోమనాథం తన కుమార్తె శారద మరియు తన అక్క కామాక్షమ్మతో కలిసి నివసిస్తాడు. ఒకప్పుడు కామాక్షమ్మ భర్త కనకయ్యను ఒక దొంగల గుంపు హత్య చేస్తారు. దాంతో కనకయ్యకు అన్నయ్య అయిన కాశీపాటి ప్రతీకార దాహంతో అరణ్యంలోకి వెళ్ళి ఆ దొంగల గుంపును అంతమొందించి తనకు అగ్గిరాముడు అనే పేరు తెచ్చుకుంటాడు. కొంతకాలానికి కనకయ్య కుమారుడు కుమార్ పర్యటన నిమిత్తం అదే అరణ్యంలోకి వెళ్తాడు. అక్కడ ఒక పులి దాడి చేయబోతున్నప్పుడు కాశీపాటి అతన్ని రక్షిస్తాడు. అతను తన సోదరుడి కుమారుడని గుర్తించి తన వద్దనే పెంచి ధైర్య సాహస గుణాలు కలిగిన వాడిగా తీర్చిదిద్దుతాడు. అలా కుమార్ పెద్దయ్యాక అగ్గిరాముడిగా మారి సమాజంలోని దౌర్జన్యాలకు అడ్డుకట్ట వేస్తూ జీవిస్తాడు. అయితే గ్రామ ప్రజల దృష్టిలో అతను ఒక దొంగ, రౌడీగా కనిపిస్తాడు. పోలీసు అధికారిగా ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ అలాగే హెడ్ కానిస్టేబుల్ ఇద్దరు అతన్ని పట్టుకోవడానికి శ్రమ పడుతుంటారు. కానీ ఎవరు గుర్తించని నిజం ఏమిటంటే అగ్గిరాముడు ఒక గౌరవనీయమైన అబ్దుల్ రెహమాన్ వేషంలో సోమనాథం ఇంటి ఎదురుగానే నివసిస్తుంటాడు. ఇదిలా ఉంటే శారదకు బంధువైన వీర్రాజు ఆమెను పెళ్లి చేసుకోవాలని కాంక్షిస్తాడు. కానీ సోమనాథం దీన్ని అంగీకరించడు. దీంతో వీర్రాజు అసలు నేరస్తుడైన కాటూరి కా కాళయ్యతో కుట్ర పన్ని శారదను అపహరిస్తాడు. అగ్గిరాముడు ఒక వృద్ధుడి వేషంలో శారదను రక్షించి తన గుప్త స్థలానికి తీసుకెళ్తాడు. మొదట శారద అతనిని ద్వేషిస్తుంది. అతని నిజరూపం గురించి అపోహ కలిగి ఉంటుంది. కానీ తరువాత అతని సత్యనిష్ట, ధర్మబద్ధతను చూసి అతని మీద మమకారం పెంచుకుంటుంది. కొంతకాలానికి అబ్దుల్ రెహమాన్ రూపంలో అగ్గిరాముడు శారదను సురక్షితంగా తిరిగి ఆమె ఇంటికి చేర్పిస్తాడు. ఒక సబ్ ఇన్స్ ఇక సబ్ ఇన్స్పెక్టర్కి మాత్రం అబ్దుల్ రెహమాన్ మీద అనుమానం కలుగుతుంది. అతన్ని ప్రశ్నించినప్పుడు అబ్దుల్ రెహమాన్ అన్ని ఆరోపణలు అగ్గిరాముడి మీద తప్పుడువేనని వాగ్దానం చేసి నిరూపిస్తాడు. ఇదే సమయంలో మంగళంపాడు జమీందార్ అనే కపటుడు సోమనాథం దగ్గర అప్పు తీసుకుని దాన్ని తిరిగి చెల్లించమని బలవంతం చేస్తాడు. వీర్రాజుతో చేతులు కలిపి అతన్ని బంధిస్తాడు. ఇప్పుడు వీర్రాజు శారదను బెదిరించి తనతో పెళ్లి చేసుకోవాలని అంటాడు. లేకపోతే ఆమె తండ్రి ప్రాణం పోతుందని హెచ్చరిస్తాడు. దాంతో శారద ఆలోచించి అతని వద్దకు వెళ్తుంది. అక్కడ వీర్రాజు ఆమెను బలవంతంగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని ప్రియురాలు జానకి ఆమెను అనగా ఆమెను మోసం చేసినవాడు అడ్డుకుంటుంది. విచారకరంగా వీర్రాజు జానకిని హతమారుస్తాడు. చివరికి అగ్గిరాముడు వచ్చి శారదను రక్షిస్తాడు. అబ్దుల్ రెహమాన్ వేషంలోనే అతను సోమనాథంను కూడా కాపాడి సబ్ ఇన్స్పెక్టర్ సహకారంతో నేరస్తులపై విజయం సాధిస్తాడు. అదే రాత్రి సోమనాథం అందరినీ భోజనానికి ఆహ్వానిస్తాడు. ఆ సమయంలో అబ్దుల్ రెహమాన్ అగ్గిరాముడు శారద పెళ్లి గురించి ప్రతిపాదన చేస్తాడు. దాంతో సోమనాథం ఆశ్చర్యానికి గురవుతాడు. ఇప్పుడు అబ్దుల్ రెహమాన్ అసలు నిజాన్ని వెల్లడిస్తాడు. అగ్గిరాముడు అనేది మరెవరో కాదు, కనకయ్య కుమారుడు కుమార్ అని చెబుతాడు. కామాక్షమ్మకు కూడా నిజం అర్థమవుతుంది. చివరగా అబ్దుల్ రెహమాన్ తన అసలు వ్యక్తిత్వాన్ని బయటపెడతాడు. తానే అగ్గిరాముడు, తానే కుమార్ అని తానే కుమార్. అందరూ ఆశ్చర్యంతో నిలిచిపోతారు. మొత్తానికి సినిమా సంతోషకరంగా ముగుస్తుంది. అగ్గిరాముడు, కుమార్ మరియు శారద పెళ్లితో ఈ చిత్రంలోని ముఖ్య అంశాలని ప్రధాన ఘట్టాల విశ్లేషణగా అందిస్తున్నాం. మంగళంపల్లి జమీందార్ గారి పరిచయం. సినిమా ప్రారంభంలోనే గ్రామ ప్రజలపై జమీందారు అధికారం, పీడన చూపించబడుతుంది. ఈ సన్నివేశం సామాజిక అసమానతను స్పష్టంగా పరిచయం చేస్తుంది. అగ్గిరాముడు తొలిసారి కనిపించడం ఇది రెండవ సన్నివేశం. చీకటి రాత్రిలో గూ గూఢచారిలా ప్రత్యక్షమై పీడితుల వైపు నిలిచే రహస్యమయమైన వ్యక్తి ప్రేక్షకులలో ఉత్కంఠ రేపుతాడు. అత అతని అగ్ని స్వభావమే తర్వాతి ఘట్టాలకు ప్రేరణ అవుతుంది. అబ్దుల్ రెహమాన్ వేషధారణ. అగ్గిరాముడు తన అసలు రూపం దాచుకుని ముస్లిం వ్యాపారి అబ్దుల్ రెహమాన్ రూపంలో కనిపించడం ద్వంద్వ జీవన రహస్యాన్ని తీసుకువస్తుంది. ఇది అతని తెలివితేటలకు నిదర్శనం. శారద పరిచయం తర్వాత సీన్లో ఉంటుంది. విద్యావంతురాలు, న్యాయం కోసం నిలబడే స్త్రీగా శారద గారు కనిపించడం ఆమె అగ్గిరాముడితో మానసిక అనుబంధం ఏర్పరచుకునే ఘట్టానికి ఇది బాట వేసింది. తర్వాత సన్నివేశంలో పోలీసు అధికారి కఠినత్వం తెలుసుకుంటాం. సబ్ ఇన్స్పెక్టర్ కాటూరి కాలయ్య లాంటి ప్రతినాయకులు సాధారణ ప్రజలను భయపెట్టే విధానం చూపించబడుతుంది. ఈ ఘట్టం తర్వాత అగ్గిరాముడు తిరుగుబాటు చేయాల్సిందే అన్న స్థితి ఏర్పడుతుంది. హాస్యభరిత ఘట్టం ఇది. తేలికపాటి రేలంగి గారు దీన్ని పోషించారు. ఈ పాత్ర రేలంగి ఫోర్ ఫోర్ వన్ అనే ఈ పాత్ర తేలికపాటి హాస్యం జోడించే రేలంగి గారి పాత్ర కథలోని భారాన్ని తగ్గిస్తూ ప్రేక్షకులకి ఒక ఊపిరి ఇస్తుంది. కానీ అదే సమయంలో పోలీస్ వ్యవస్థలోని అసమర్థతను కూడా ఎత్తి చూపుతుంది. జమీందార్ అక్రమాలు బయటపడడం, మానవతకు విరుద్ధంగా జమీందార్ గారు చేసుకునే అన్యాయాలు బహిర్గతం కావడం కథలో పెద్ద మలుపు. ఇది అగ్గిరాముడిని అతనితో నేరుగా తలపడే దిశగా నడిపిస్తుంది. అగ్గిరాముడు శారద మధ్య బంధం. శారద అతని నిజస్వరూపాన్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తుంది. ఇది ప్రేమ కథ రూపంలో కాకుండా సత్యం, న్యాయం పట్ల గౌరవంగా చూపబడడం విశేషం. ఇక తొమ్మిదవ సన్నివేశంలో పార్వతిగా పార్వతిగా పార్వతి మరియు జానకిలు లాంటి మహిళా పాత్రలు బాధలు వ్యక్తమవుతాయి. గ్రామ మహిళలు అనుభవించే అన్యాయాలను చూపించే ఘట్టాలు కథలో భావోద్వేగాన్ని మరింతగా పెంచుతాయి. వీటి వల్ల అగ్గి అగ్గిరాముడి పా పోరాటానికి నైతిక బలం వస్తుంది. అగ్గిరాముడు నిజస్వరూపం బయటపడడం తర్వాత సన్నివేశంలో ఉంటుంది.
ఇక్కడ అగ్గిరాముడు కుమార్ అనే వ్యక్తి రూపంలో కనిపిస్తారు. చివరికి అతను ఒక సాధారణ వీరుడుగా కాకుండా నిజమైన ఆదర్శవంతునిగా, ధైర్యవంతుడని అందరికీ తెలిసే ఘట్టం ఇది క్లైమా క్లైమాక్స్కి దారితీస్తుంది. ఇక చివరి సన్నివేశంలో పోరాటం జరుగుతుంది. ఇందులో న్యాయమే గెలుస్తుంది. పోరాటం, న్యాయం, గెలుపు. చివరి ఘట్టంలో అగ్గిరాముడు జమీందార్ పోలీసు కుయుక్తులను ఓడించి గ్రామ ప్రజలకు న్యాయం చేకూర్చుతాడు. ఇది సామాజిక సమానత్వానికి సంకేతంగా నిలుస్తుంది. ఇక ఈ చిత్రానికి సంబంధించిన ముగింపు వ్యాఖ్యలు. అగ్గిరాముడు చిత్రమంతటా ఒక సామాన్యుడి బాధ, ఆవేదన, అన్యాయం, తిరుగుబాటు, చివరికి సమాజంలో న్యాయాన్ని నిలబెట్టే ప్రయత్నం స్పష్టమ స్పష్టమవుతూనే ఉంటుంది స్పష్టమవుతుంది. ఎన్టీఆర్ గారు పోషించిన అగ్గిరాముడు మరియు అబ్దుల్ రెహమాన్ మరియు కుమార్ పాత్రలు కేవలం వేష ప్రయోగాలుగా కాకుండా ఒక మనిషిలోని ఆవేశం, న్యాయం కోసం పోరాటం, అన్యాయాన్ని ఎదుర్కొనే ధైర్యం అనే రూపకాలుగా నిలిచాయి. భానుమతి నటనలో కనిపించిన శారద ఒక శారద పాత్ర ఒక మహిళా హృదయం, ఆవేదన, ప్రేమ మరియు త్యాగం, నిజాయితీని ప్రతిబింబించింది. ఈ సినిమా ముగింపులో న్యాయం గెలుస్తుందనే నమ్మకాన్ని చూపిస్తూ ప్రేక్షకుల హృదయాలను తాకేలా సమాజం అన్యాయం ముందు మౌనంగా నిలబడకూడదనే సంకేతాన్ని అందించింది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటి చిత్రం ఎన్టీ రామారావు గారు మూడు పాత్రలను పోషించి త్రిపాత్ర అభినయం చేసిన ఒక అరుదైన చక్కని సూపర్ హిట్ చిత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటి అగ్గిరాముడు చిత్రం గురించి తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. షే please like, share and subscribe. Thank you for watching. నమస్తే.